నమస్తే అండి, welcome to our channel Satya Rishi Home Kitchen. ఈరోజు మనం మార్కెట్లో దొరుకుతాయి కదండి neem soaps, అదేవిధంగా ఇంట్లో చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో మనం neem soap తయారు చేసుకోవచ్చండి. అలాగే ఈ neem soaps ఉపయోగించడం వల్ల మనకి కలిగే ఉపయోగాలు కూడా చాలా ఉన్నాయండి, అవి కూడా చూద్దాం. ఓకే అండి, ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ఇప్పుడు మనం ప్రాసెస్ చూసేద్దామండి. నేను ఫ్రెష్గా ఉన్న చిగురుతో ఉన్న వేపాకు నాలుగు రెబ్బలు తీసుకున్నానండి. నెక్స్ట్ ఇది సోప్ బేస్ అండి. ఇది మనకి ఆన్లైన్లో అవైలబుల్గా ఉంటుంది. నేనైతే త్రీ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నానండి ప్రస్తుతానికి. ఇది వచ్చి మనకి అలోవెరా జెల్ అండి. మన దగ్గర ఫ్రెష్ అలోవెరా ఉన్నా తీసుకోవచ్చండి. నెక్స్ట్ ఇది రోజ్ వాటర్ అండి. నేను ఈ సోప్స్ కోసం వాటర్ అనేది అసలు యూజ్ చేయలేదండి, రోజ్ వాటర్ మాత్రమే వేసాను. నెక్స్ట్ వచ్చి ఒక two spoons coconut oil, fresh coconut oil అండి ఇది. అలాగే ఒక విటమిన్ ఈ క్యాప్సిల్ కూడా తీసుకున్నానండి. ఇది స్కిన్ కేర్లో కానీ హెయిర్ కేర్లో కానీ చాలా బాగా ఉపయోగపడుతుందండి. నెక్స్ట్ వచ్చి ఇది పర్ఫ్యూమ్ అండి. ఒక త్రీ ఫోర్ డ్రాప్స్ వేసుకుంటే మనకి చాలా బాగా స్మెల్ వస్తుంది. ఇప్పుడు ఈ రొబ్బలకున్న వేపాకునన్నీ కూడా సెపరేట్ చేసేసి నేను ఒక బౌల్లో వేసుకుంటున్నానండి. కాడలు అనేవి వేయకూడదు, మొత్తం ఈ విధంగా తీసేయాలండి. చిగురు ఒకటే వేసుకోవాలి. ఇంకోండి ఒక బౌల్ వచ్చింది, మొత్తం ఈ వేపాకంతా ఒక బౌల్కి సరిపోయిందండి. నెక్స్ట్ మనం ఇదంతా కూడా మిక్సీ పట్టేసుకోవాలి. నేను మిక్సీ జార్లో వేసేస్తున్నానండి ఈ వేపాకునంతటిని కూడా. వేపలో మనకి మెడిసినల్ వాల్యూస్ చాలా ఎక్కువగా ఉంటాయండి. నెక్స్ట్ వచ్చి నేను ఇందులో రోజ్ వాటర్ యాడ్ చేస్తున్నాను. దీనిలో నేను ఒక ఫిఫ్టీ ఎంఎల్ రోజ్ వాటర్ వేస్తున్నానండి. నేను దీనికోసమని ఎటువంటి వాటర్ యూజ్ చేయలేదండి, ఓన్లీ రోజ్ వాటర్ మాత్రమే నేను వేసాను. ఇంకోండి ఒకసారి నేను గ్రైండ్ చేశాను. ఇంకొంచెం రోజ్ వాటర్ యాడ్ చేసి నేను మిక్సీ పట్టానండి. వచ్చిన ఈ లిక్విడ్ అంతటినీ కూడా ఒక స్ట్రైనర్లో వేసి నేను వడపోసుకుంటున్నానండి. ఎటువంటి ఆకులు అంటే ఈ కాడలు లాంటివి రాకుండా నేను మొత్తం అంతా ఈ స్ట్రైనర్లో వేసి నేను వడపోస్తానండి. ఇది సోప్ బేస్ మీకు ఆల్రెడీ చూపించాను కదా, మనకి ఆన్లైన్లో అవైలబుల్గా ఉంటాయండి. ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ కానీ లేదంటే థౌజండ్ గ్రామ్స్ అలా అవైలబుల్గా ఉంటాయండి. నేనైతే ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ ఆన్లైన్లో బుక్ చేశానండి. ప్రస్తుతానికైతే నేను త్రీ హండ్రెడ్ గ్రామ్స్ ఈ neem soaps చేయడం కోసం యూజ్ చేస్తున్నానండి. ఈ బేస్ అంతటిని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోవాలండి. నెక్స్ట్ ఇవన్నీ కట్ చేశాను కదా, పక్కన పెట్టేశాను. ఆల్రెడీ మనం ఇందాక స్ట్రెయిన్ చేసిన ఈ లిక్విడ్ ఉంది కదా, అది నేను ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేస్తున్నానండి. దీనిలోనే నేను ఒక్కొక్కటి వేసి కలుపుతున్నాను అనమాట అండి. ఇందులో కోకోనట్ ఆయిల్ టూ స్పూన్స్ చెప్పాను కదా, అది వేసి బాగా కలపాలండి.
ఈ విధంగా బాగా మిక్స్ చేయాలండి, లేదంటే ఆయిల్ అంతా పైకి తేరిపోయి ఉండిపోతుంది అనమాట. నెక్స్ట్ వచ్చి ఇందులో విటమిన్ ఈ క్యాప్సిల్ అనేది కూడా వేసేస్తున్నానండి. దీనివల్ల మనకి చాలా ఉపయోగాలు ఉంటాయి. స్కిన్ కేర్లో అయితే విటమిన్ ఈ చాలా ఎక్కువగా ఉపయోగపడుతుందండి. మన చర్మం పైన ఉండే మచ్చల్ని తొలగించడానికి ఇది బాగా ఉపయోగపడుతుందండి. నెక్స్ట్ వచ్చి ఇందులో అలోవెరా జెల్ ఒక టూ స్పూన్స్ యాడ్ చేస్తున్నాను. ఫ్రెష్ అలోవెరా అవైలబుల్ ఉన్నవారు అది యూజ్ చేసుకోవచ్చండి. అది లేనివారు బయట మనకి దొరుకుతాయి కదా అలోవెరా జెల్, అది యూజ్ చేసుకుంటే సరిపోతుందండి. నెక్స్ట్ ఇది కూడా వేసేసి బాగా మిక్స్ చేయాలి. ఇది మాయిశ్చరైజర్కి బాగా యూజ్ అవుతుందండి అలోవెరా అనేది. దీనిని బాగా మిక్స్ చేశానండి. నెక్స్ట్ ఇందులో పర్ఫ్యూమ్ కూడా యాడ్ చేద్దాము. ఇది జాస్మిన్ ఫ్లేవర్ అండి. నేను ఇందులో ఒక త్రీ are four drops వేస్తున్నాను చూడండి. ఇది వేసుకుంటే మనకి వేప ఆ స్మెల్ కాకుండా మనకి ఇది మంచి స్మెల్ వస్తుందన్నమాట. వేప చెట్టు యొక్క వేరు దగ్గర నుంచి చిగురు వరకు ప్రతి ఒక్కటి మనకి ఏదో విధంగా ఉపయోగపడుతూనే ఉంటుందండి. అది ఎలాగంటే స్కిన్కి ఉపయోగపడుతూ ఉందండి, అలాగే హెయిర్కి కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. అదేవిధంగా మన ఆరోగ్యానికి సంబంధించి దీన్ని ఉపయోగించి చాలా మెడిసిన్స్ కూడా తయారు చేస్తున్నారండి. ఇప్పుడు మనం ఈ సోప్ బేస్ని కరిగించుకుందాము. డైరెక్ట్గా కరిగించకూడదండి. ఫస్ట్ ఒక ప్యాన్ పెట్టుకొని అందులో వాటర్ వేసి, నెక్స్ట్ అందులో ఒక బౌల్ పెట్టి ఈ సోప్ బేస్ని అందులో వేసి మనం వేడి చేస్తే ఒక టూ మినిట్స్లో మొత్తం కరిగిపోతుందండి. పూర్వం వేప పుల్లతో పళ్ళు తోముకునేవారు కదండి. అలా ఎందుకు చేసేవారంటే మన నోట్లో ఏమన్నా క్రిములు ఉంటే ఈ వేప చేదు వల్ల అవి చనిపోయి మన దంతాలు చాలా దృఢంగా తయారయ్యేవన్నమాట అండి. ఇప్పుడైతే అసలు వేప పుల్ల అంటేనే ఎవరికి తెలీదు, పేస్ట్లే యూజ్ చేస్తున్నాము. అప్పుడప్పుడు అన్న ఈ ఇలా వేప పుల్లతో మనం బ్రష్ చేస్తే అది మన పంటికి చాలా మేలు చేస్తుందండి. ఈ సోప్ బేస్ అంతా కరిగిపోయిందండి. ఇందులో నేను ఆల్రెడీ మనం కలిపి పెట్టుకున్నాం కదండి లిక్విడ్ని, అది కొంచెం కొంచెంగా ఇందులో యాడ్ చేస్తున్నాను. ఒకేసారి వేసేయకూడదండి, ఒక్కొక్క స్పూన్ వేసి మనం ఈ సోప్ బేస్ అంతట్లో కలిసేలా చేయాలి. ఇది బాగా మరగనివ్వాలన్నమాట అండి. మొత్తం వేసేసిన తర్వాత దాన్ని బాగా కలుపుతూ ఉండాలి. కలర్ చూడండి ఎలా చేంజ్ అయిందో. ఇందాక లైట్ గ్రీన్ ఉంది, ఇప్పుడు డార్క్ గ్రీన్లోకి వచ్చింది. అంటే ఆ సోప్ బేస్లో మొత్తం మిక్స్ అయిపోవాలన్నమాట లిక్విడ్ అంతా అంతా మిక్స్ అయిపోయిందండి. నెక్స్ట్ మనం స్టవ్ ఆఫ్ చేసేసి కొంతసేపు చల్లారనివ్వాలండి. అంతట్లోగా మనం ఇవి చిన్న చిన్న బౌల్స్ ఇంట్లో ఉంటాయి కదండి, వాటిల్లో లైట్గా కోకోనట్ ఆయిల్ వేసుకొని మనం ఫస్ట్ అంతటికి అప్లై చేసుకోవాలండి. ముందు ఆయిల్ వేయకపోతే మనం తీసేటప్పుడు సోప్స్ రావన్నమాట. అందుకని నేను బౌల్స్ అన్నిటిలోని ఇలా ఆయిల్ అప్లై చేస్తున్నానండి. మనకి ఈ సోప్ మౌల్డ్స్ అనేవి మార్కెట్లో అవైలబుల్ ఉంటాయి. అవి ప్రస్తుతానికైతే నేను ఇలా బౌల్స్లో చూపిస్తున్నానండి. చూడండి, కొంచెం లైట్గా చల్లారింది. చల్లారిన తర్వాత బాగా చల్లారనివ్వకూడదండి, లైట్గా చల్లారాలి. కొంచెం చల్లారిన తర్వాత నేను ఈ బౌల్స్లో వేసేసుకుంటున్నాను. బాక్సులు అండ్ బౌల్స్లో ఈ సోప్ బేస్ వేస్తున్నానండి. ఎంతవరకు వేసుకోవాలో చూసుకొని వేసుకుంటే సరిపోతుందండి. ఫుల్గా వేసేయని అవసరం లేదు. అన్నిటిలోని నేను హాఫ్ హాఫ్ వరకు వేస్తున్నాను. neem soap మన స్కిన్కి ఇన్ఫెక్షన్స్ అండ్ ర్యాషెస్ రాకుండా చూస్తుందండి. అలాగే ఫంగల్ ఇన్ఫెక్షన్స్ కూడా రాకుండా చేస్తుందండి. ఇది ఎలా పనిచేస్తుందంటే యాంటీ ఆక్సిడెంట్గా పనిచేస్తుంది. అలాగే మాయిశ్చరైజర్లా కూడా పనిచేస్తుంది అన్నమాట అండి. నెక్స్ట్ నేను వీటన్నిటిని ఫ్రిడ్జ్లో పెట్టి ఒక ఫోర్ అవర్స్ ఉంచి తీసానండి. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే సరిపోతుంది. ఓన్లీ ఫోర్ అవర్స్ చాలండి. ఇదిగో చూడండి, మన home made neem soaps ready అయిపోయాయి. ఈ బాక్స్లోని లైట్గా ఇలా నైఫ్తో ఎడ్జ్ అనగానే సోప్ బయటకు వచ్చేస్తుందండి. చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. మనం బయట కొనే వాటికంటే కూడా ఇంట్లో హెల్తీగా neem soap తయారు చేసుకోవచ్చండి. ఈ neem సోప్స్ యూజ్ చేయడం వల్ల ఎవరికైనా దురదలు లాంటివి ఉంటే అవి కూడా తగ్గుతాయండి. అలాగే ఫేస్ పైన కొంతమందికి వైట్ హెడ్స్, బ్లాక్ హెడ్స్ లాంటివి ఉంటాయి, అవి కూడా క్లియర్ అవుతాయండి. అలాగే ఏదన్నా వూండ్స్ లాంటివి గాయాలు ఉంటాయి కదా, వాటికి ఈ మనం ఈ సోప్ అప్లై చేసుకోవడం వల్ల అవి కూడా మ్యాక్సిమం త్వరగా తగ్గిపోతాయండి. పూర్వం ఏదన్నా దెబ్బలు తగిలితే అప్పుడు మెడిసిన్స్ లేవు కదండి, ఈ వేపాకునే నూరి వాటి మీద పెడితే చాలా త్వరగా క్లియర్ అయిపోయేవటండి. ఇదిగోండి చూడండి, నేను తయారు చేసిన హోమ్ మేడ్ neem సోప్ని ఇప్పుడు హ్యాండ్ వాష్కి యూజ్ చేస్తున్నాను. ఏ విధంగా ఉందో ఒకసారి చూడండి. ఈ వేపాకుని ఇలా స్కిన్ కనే కాకుండా రసం తీసుకొని తాగడం వల్ల కూడా చాలా ఉపయోగపడుతుందండి. మన లోపల ఏమన్నా బ్యాడ్ సెల్స్ ఉంటే వాటిని హరింపచేస్తుందండి. ఓకే అండి, మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నానండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఒకవేళ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్తగా మా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేయండి అండ్ బెల్ సింబల్ కూడా ప్రెస్ చేయండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు మళ్ళీ వస్తాను. అప్పటి వరకు బాయ్ అండి.